అంత ఇంటికి రావడం వల్లే జరిగిందిరా ఎంతకి ఇల్లెవరదనయా అని మంచి కుర్రాడు ఉండు పరిచయం చేస్తా బంకి ఆడి ఆడున్నాడో ఏమో ఆ వెంకీ గడుచులో సత్య గారిని ఎలా బయటికి తీసుకెళ్ళాలి

ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు నా పరు మొత్తం తీసేశావు కదా అందరి ముందు నన్ను తల్లి ఎలా చేశాం రావాలి చెప్తాను నీ గురించి డిస్కషన్ జరుగుతుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు నా గురించా కదా సార్ నువ్వు వెళ్ళినా వస్తా నువ్వు మాట్లాడుకో ఏం కాకుండానే చెల్లెమ్మ ప్రెగ్నెంట్ అనే ముచ్చాట భరత్కి తెలియకుండా మేనేజ్ చేసి మ్యారేజ్ చేద్దామే బా ఏంటిది ఇంత మోసం చేస్తావా అరే చెల్లెమ్మకి పెళ్లి కాలేదు కదరా భయ ఇల్లు మొత్తం దోచుకెళ్లిన తర్వాత ఇంటికి తాళం వేస్తే ఉపయోగమే ఉంటుంది నేను పెళ్లి చేసుకోను

నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు అడిగితే నా ప్రాణమేనే ఇస్తావా థ్యాంక్స్ రా నా తమ్ముని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా మా ఇష్టమైతే నాకు ఇష్టమే అబ్బాయికి అమ్మాయికి ఇష్టమేనండి మీరేమంటారు ఈ పెళ్లికి ఊళ్ళో వాళ్ళని ఏం చెప్పి పిలవమంటావు మీ చెంచింది మా నేను చెదాం అది తెలిసి మీరే దగ్గరుండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారని చెప్దాం అంతగా కావాలంటే పెళ్లి మీ చెల్లెలు లేపుకెళ్లి మా తమ్ముడికి నేనే చెప్తాను సార్ మీకోసం ఆ మాత్రం చేయలేనా అనా గీ ఎంకి చెప్పే పిలానింగ్ అవును అందరికి ఇలాగే చెప్తాం ముందు వాడి చెప్పండి సార్ లేక చెప్పేట్రా ఎట్ సార్ నా చెల్లి ప్రేమించింది ఎవరినో తెలుసా ఎవరు సార్ ఈ కుర్రాడ్ని సార్ నా చెల్లిని పెళ్లి మండపం నుంచి తీసుకెళ్ళింది ఎవరో తెలుసా ఎవరు సార్ రేంకి సార్ సార్ ఇదే సార్ జరిగింది ఇదే కదా సార్ ఊళ్ళో ఎవరు అడిగినా ఇదే స్టోరీ చెప్పు స్టోరీ స్టోరీ ఎయిట్ సార్ ఏం జరుగుతుందిరా బాబ్జీ గారి పెద్ద చెల్లెలు ప్రెగ్నెంట్ అంట్రా ఆనంద్ గారితో మ్యారేజ్ సెట్ చేశారు ఆల్రెడీ వాళ్ళిద్దరు పెళ్లింది అది నీకు నాకు తెలుసు వాడికి తెలియదు కదా నీకు తల్లలోనే కాద్రా బాడీ అంతా బ్రెయిన్ ఏదో ఆ దేవుడిచ్చిన వరం అబ్బా అబ్బా సార్ సిప్పి కూడా ఓకే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినాయి కాబట్టి సిప్పి మనందరికి డాన్స్ పార్టీ ఇస్తాడు సార్ దేవుడి దయ వల్ల అంతా మనం అనుకున్నట్టే జరిగింది రే మీ పెళ్ళైనా వాళ్ళ అన్నయ్య మోసం చేయకుండా చేసుకుంట్రా తనకి ఏదో ప్లాన్ వేస్తలే ఈ ప్లాన్లే లే మరొద్దనేది చాలా థ్యాంక్స్ దేనికి సార్ మేము మీ ఇంటికి రావడం వల్ల నువ్వు మా లైఫ్ లోకి రావడం వల్ల మాకంతా మంచి నా చెల్లి పెళ్లి నా చేతుల మీదుగా జరగదేమో అని బాధపడ్డాను అది ఇప్పుడు నీ వల్లే జరిగింది నాకింతకన్నా ఏం కావాలి బావా నేను తిరిగి వెళ్ళిపోతున్నా భరత్ ఎక్కడికి అమెరికాలో హ్యాపీగా ఉన్నాండి ఇలాంటి మంచి కుటుంబంలో అల్లుడవుతున్నాను తెలిసి పిల్లరికం కొప్పుకొని వచ్చాను నువ్వు చెప్పిన దాని కల తల పరిస్థితి ఏంటి బావా అవును నిజమే నేను చెప్పిన ప్రతి దానికి తల్ల ఇప్పుడు మాట తప్పితే నేను తలదించుకోవాలి ముందనుకున్నట్టు చంద్రకళ నీకిచ్చి పెళ్లి చేస్తా ఈ నిర్ణయంలో ఇక మార్పు ఉండదు ఇదే ఫైనల్ ఈ పెళ్లి మాత్రం మా ఇష్ట దైవం శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో చేస్తాను రేపే ప్రయాణం నువ్వు చాలా లక్కీ బరత్ ఎందుకు అక్క మిస్ అయినా చెల్లి దొరికింది వన్ సెకండ్ నా పర్స్ మర్చిపోయాను లోపల ఐల్ బి బ్యాక్ వన్ మినిట్ ఓకే వన్ మినిట్ బిల్లు నేను కడితే పర్స్ ఏంటి మర్చిపోవటం ఏంటి ఇలాంటి అనవసరమైన విషయాలు మాత్రం పట్టించుకుంటావు మన పెళ్లి గురించి అసలు నీకు టెన్షన్ ఏ లేదు ఒక పక్కన రేపు పెళ్ళని నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా కూల్ కూల్ టెన్షన్ ఎందుకు చందు ఇంకా 24 అవర్స్ టైం ఉంది

చెప్పినట్టే నీ పెళ్లికి అడ్డుపడుతున్నా ఆ వెంకీ గారిని ఏసేవని మన మనుషుల్ని పిల్లకు డౌట్ రాకుండా నీ మీద నువ్వెట్లయినా పెళ్లి చేసుకుని వీటికి తీసుకురా తరువాత పాళ్ల దగ్గర కుక్కలా పడుండేలా చేస్తా ఈ నాలుగు రోజులు నువ్వు నా కొడుకు అని తెలియకుండా చూసుకోవాత రోజులన్నీ మనవే

నువ్వు చెప్పేది అవును భరత్ నీ కొడుక నా తెలుసు నాకే కాదు బాబ్జీ కూడా తెలిసిపోయింది రేపు తన నుంచి పెళ్లి చేస్తానని చెప్పి శ్రీశైలం తీసుకెళ్లి చంపైపోతున్నాడు నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మాలి కావాలంటే ఫోన్ చేసి కనుక్కో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా తన దగ్గర నుంచి ఫోన్ కూడా లాక్కున్నారు సో వాడిని ఇప్పుడు సేవ్ చేయటం మీ చేతిలోనే ఉంది అవును పదా ఈ విషయం అన్నీ చెప్దా ఇంక జరగదు వద్దు మనం చెప్పడం కన్నా తను చూస్తేనే చాలా విషయాలు క్లారిటీ వస్తాయి అంటే రేపు మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు కేశవరెడ్డి మన మీద అటాక్ చేస్తాడు ఈ కథకి ఎండింగ్ అక్కడిస్తాం